Hi friends, welcome to Hima's wall ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ ఫుల్గా చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ గేట్ ఎంట్రన్స్ ఇలా ఉంది. నేనైతే ఆగి మరీ మీకోసం వీడియో తీశాను. ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. నేను టూ వీలర్లో వచ్చాను. ఈ విధంగా ఉంది. లోపల ఎంటర్ అవటంతో నాకు మనసు చాలా పులకించిపోయింది, చాలా బాగా అనిపించింది అనమాట. నాకైతే టైం సరిపోలేదు అని నేను వచ్చేటప్పుడు నాకు తెలిసిందనమాట, వెళ్ళేటప్పుడు తెలియలేదు. ఈ విధంగా పార్కింగ్ ఉంటుంది. అప్పటికే చాలామంది వచ్చేసారు. నేను టూ వీలర్ని పార్క్ చేయాలి కాబట్టి ఇవన్నీ కార్ పార్కింగ్ చేసే ఏరియా, టూ వీలర్స్ ఉండే ఏరియాకి వెళ్ళి పార్క్ చేసేసాను. తర్వాత లోపలికి వెళ్ళాలి అంటే ఇక్కడ టూ వీలర్కి టికెట్ తీసుకోవాలి, పార్కింగ్ టికెట్ అన్నమాట. తీసుకున్న తర్వాత లోపలికి ఎంటర్ అయ్యాను. నేను ఫస్ట్ టైమే వెళ్ళాను కనుక ఇలా ఎంటర్ అవ్వగానే ఇలా కనిపించటంతో చా చాలా స్లో మోషన్లో వెళ్ళి చూశాను అనమాట. ఏంటి అని అర్థమయ్యే లోపల ఇటువైపు చూశాను. ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఏంటి అని మనం తెలియని ప్లేస్కి వెళ్ళినప్పుడు చూస్తాం కదా, అదనమాట. అలా చూడటం అలా చూడటం జరిగింది. లోపలికి వెళ్ళటానికి టికెట్ తీసుకోవాలి కదా. ఇప్పుడు ఈ రామోజీ అని రాసింది కదా, దీన్ని లోపలికి వెళ్ళి టికెట్ తీసుకోవాలని అర్థమైంది. ఇలా లోపలికి వచ్చాను. అసలు ఏంటి అని చూశాను ఫస్ట్ అయితే. మీరు కూడా మొదటిసారి వెళ్ళిన వాళ్ళైతే ఇలాగే ఉంటుంది. ఏంటి అని మనం చుట్టుపక్కలంతా చూస్తాం కదా, ఆ విధంగా ఇలా చూసి ఇక్కడ టికెట్ తీసుకోవాలి అని అర్థమైంది. తర్వాత ఇలాగా ఒక రౌండ్ చూపించాను మీకు. ఫుడ్ అయితే బయట ఫుడ్ని అలౌ చేయరు అనుకుంటా, అందుకే అక్కడ బయట చెకప్ చేస్తారు. బేకరీస్ ఫుడ్కి ఎక్కడికెక్కడ ఉంటానే ఉంటాయి హోటల్స్. ఇక్కడ కాలేజెస్కి స్కూల్ బస్సెస్కి కౌంటర్ అనమాట అది. ఈ బుక్లెట్లో మనకేం చూపించబోతున్నారు అనేది మాత్రం అక్కడ అన్నీ ఉంటాయి, ఏమేమి ఉంటాయి, ఏం చూపించబోతున్నారు అని. ఇక్కడ కౌంటరు, కౌంటర్లోకి వచ్చేసి టికెట్ తీసుకున్నాను.
ఇక్కడ ఉండి కూడా, ఇక్కడ ఉండటానికి రూమ్స్ ఉంటాయి, ఉండి కూడా చూసుకోవచ్చు నిదానంగా. అంత ఓపిక ఉన్న వాళ్ళు, అంత టైం ఉన్న వాళ్ళకి. ఇప్పుడు టికెట్ తీసుకొని బయటకు వచ్చాను. ఇక్కడ ఏంటి అని చూడటానికి నేను ఇలా బయటకు వచ్చి చూశాను. నేను మార్నింగ్ ఏం తినకుండా ఉట్టి కాఫీ తాగేసి వచ్చానన్నమాట. ఓకే, ఇవన్నీ హోటల్స్ ఉన్నాయి, లోపల ఉంటాయో ఉండవో అని నాకు తెలియదు కదా, తీస్ ఇక్కడ అయితే తినేద్దామనేసి నిర్ణయించుకున్నా. ఇవన్నీ ఫస్ట్ అయితే చూశాను. స్కూల్ బస్సెస్, కాలేజ్ బస్సెస్ రావటంతో ఎక్కువ క్రౌడ్ అనిపించింది. నేను వెళ్ళిన రోజు ఉంట ఉంటుందో లేకపోతే డైలీ ఉంటుందో తెలీదు. నేను వెళ్ళిన రోజు మాత్రం క్రౌడ్ ఉంది బాగా. అయితే మాత్రం క్రౌడ్ ఉంది కదా అనేసి మనమేం ఎక్కడ వెయిటింగ్ చేసింది ఏం లేదు. ఎక్కడికక్కడ బస్సులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. చూసారా, నేను వచ్చేసి ఇంక లోపల ఉంటుందో ఉండదో అని చెప్పేసి ఇడ్లీ సాంబార్ వడ తీసుకున్నాను. బాగానే ఉంది, కొంచెం కారం అనిపించింది నాకు. బాగా ఎంజాయ్ చేస్తూ తినేసేసి, కాలుతుంది బాగా వేడివేడిగా ఇచ్చారు. తర్వాత తినేసిన తర్వాత ఇక్కడ మనం టికెట్ చూపించి చెకప్ చేయించుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. లేడీస్కి ఇటువైపు, జెంట్స్కి అటువైపు. నేను ఇటువైపు వచ్చేసాను. తర్వాత నా బ్యాగ్లో చూడాలన్నారు, చూసుకోమని నేను కోఆపరేట్ చేశాను. తర్వాత చూపించేసిన తర్వాత ఏంటి అని మళ్ళీ చుట్టూరు ఒక లుక్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి అనుకొని ఇటు ముందుకు వెళ్ళాను. మనం అక్కడ చూపించిన టికెట్ ఇక్కడ ఇంకోటి చూపించేసి మళ్ళీ ఇటా వచ్చాను. ఏంటి సిటీ బస్సులన్నీ ఇక్కడ ఉన్నాయనేసి చూశాను అనమాట. అంటే నాకు కూడా తెలియదు కదా, ఏంటబ్బా ఈ బస్సులు ఉన్నాయి, ఎందుకు ఈ బస్సులు ఉన్నాయి అనుకున్నాను. లోపలికి వస్తే ఎటు పడితే అటు వెళ్ళి చూసేయచ్చు అనుకున్నా. కానీ ఇక్కడ సిస్టమ్ ఒక సిస్టమ్ లాగా తీసుకెళ్ళి చూపిస్తారనమాట.
ఇక్కడ ఈ బస్సుని ఇది డెమోగా పెట్టారు. ఇలాంటివి ముందుంటాయని నాకు తెలీదు. ఇదొక డెమో ఏందో అనేసి అందరూ వింతగా చూస్తుంటే నేను కూడా చూసేసా. ఇలా ఎక్కేసి ఇలా డ్రైవింగ్ చేసినట్లుగా చేసేసాను అనమాట. ఆడుకున్నాను కాసేపు. ఎక్కడికన్నా వెళ్తే ఆడుకోవటం సహజమే కదా, ఆ విధంగా ఆడేసుకున్నాను. ఇలా ఆడేసుకున్న తర్వాత ఏం చేయాలి అనేసి చూశాను. అందరూ ఏం చేస్తున్నారు, అందరు బస్సులు ఎక్కుతున్నారు. ఓ మనం కూడా బస్సు ఎక్కాలి అని చెప్పేసి బస్సు ఎక్కేసాను. బస్సులో చూపిస్తున్నారు రూట్ మ్యాప్ అన్నీ ఏమేమి ఉన్నాయి అనేసి చూసేసుకుంటూ చాలా మంచిగా ఫీల్ అయ్యాను నేను. ఇవన్నీ బస్సులో ఇవన్నీ చూసి మనం నడుచుకుంటూ వెళ్ళలేము. ఇక్కడ స్టే చేసి నిదానం చూడాలి అనుకున్న వాళ్ళకి మంచిగా ఉంటుంది అని నేను అనుకుంటున్నా. కానీ మనం స్టే చేయలేము కదా, చాలా కాస్ట్ ఉంటుంది. మరి ప్రతి ఒక్కటి కాస్టే ఉంటుంది, డబుల్ రేటు. ఇలా ఇక్కడికి తీసుకొచ్చారు. కొన్ని కిలోమీటర్లు తీసుకొచ్చాక ఇలా అందరినీ దింపేసేసారు. తర్వాత ఏం చేయాలిరా బాబు, ఇక్కడే చూడాలేమో అనుకున్నాను. చూడాల్సినవన్నీ ఇక్కడే ఉన్నాయేమో అని ఒక చుట్టూరు చూసేసుకుంటూ ఇలా ఒక లుక్ వేసేసుకున్నాను. తర్వాత మనం అక్కడ ఆడుకున్న బస్సు ఇక్కడ కనిపించింది. అయ్యి ఇదేదో ఒక బస్సు ఉంది, మనం అక్కడ ఆడుకున్న బస్సులోనే ఇక్కడ ముందుకొచ్చి చూశాను. దీంట్లోనే వెళ్ళాలంట. ప్రతి చోటకి ఈ బస్సులే. మరి మనం చూసిన లొకేషన్ నుంచి మళ్ళీ ఇంకొక లొకేషన్కి తీసుకెళ్తూ ఉంటాయి. ఇక్కడ అర్థమైందనమాట. సరే గబగబా వచ్చేసి ఈ బస్సుని ఎక్కేద్దాం అనుకున్నా, కాదంట క్యూ అంట దానికి కూడా. అట్లా అని వెంట వెంటనే బస్సులు ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు. సరే ఓకే అని నేను క్యూలోకి వెళ్ళిపోయాను. నేను ఒకటి ఆలోచించాను, ఫస్ట్ ఎక్కిన బస్సు నాకు తెలియక మిడిల్లో కూర్చున్నాను, ఏం వీడియో తీయలేకపోయాను సరిగ్గా. ఇప్పుడు ఇట్లా కాదు, ఫస్ట్లో కూర్చోవాలి అని ఐడియా వేసుకున్నాను అనమాట. సరే అనేసి క్యూలోకి వెళ్ళిపోయి ఇవన్నీ ఏంటి ఎప్పుడు చూడొచ్చు అనేసి అక్కడ సెక్యూరిటీ వాళ్ళని అడిగాను. ఇప్పుడు ఎంట్రీ లేదు, ఈవినింగ్ అని చెప్పారు. ఓకే ఇట్లా తీ ఇట్లా వెళ్ళిపోవాలని చెప్పారు. వెళ్ళిపోయాను. క్యూలోకి వచ్చాక ఇక్కడ నేను ఆలోచించుకున్నాను కదా ఫస్ట్ కూర్చోవాలి అనేసి అందరినీ ముందుకు వెళ్ళనిచ్చేసి ఫస్ట్ వచ్చాక ఫస్ట్ బస్సులో కూర్చున్నాను ఫ్రంట్లో. అప్పటికే ఫ్రంట్లో సెకండ్ సీట్లో కూర్చోవాల్సి వచ్చింది. ఫ్రంట్లో వేరే వాళ్ళు ఫ్యామిలీ కూర్చేసేసుకున్నారు తొందరగా వెళ్ళి.
ఇంకెక్కక తప్పలేదు. మన వీడియోస్ లాగా అంత వివరంగా ఏ వీడియోలో చూపించరు. నేను ప్రతిదీ bit to bit, point to point అని ప్రతిదీ మిస్ అవ్వకుండా ఇలా ఉంటుంది ఒక లొకేషన్ అనేది చూపిస్తాను మన వీడియోస్లో. చిన్న అవగాహన కూడా లేకుండా రామోజీ ఫిలిం సిటీ లోపల ఎలా ఉంటుందో తెలియకుండా వచ్చాను. ఈ మన వీడియో చూసిన వాళ్ళకి ఫుల్ వీడియో పెద్ద అవగాహన వచ్చేస్తుంది. ఫుల్గా మీరే వచ్చి చూసినట్లుగా ఉంటుంది. ఏ వీడియో కూడా ఇలాగే వివరంగా తీసి పెడతానన్నమాట. అందుకే మన వీడియోస్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంత కష్టపడి చేసినందుకు ఒక్క లైక్ ఇవ్వలేరా? అయితే మాత్రం ఒకటి చెప్పగలను, మనకున్న రెండు కళ్ళు అసలు సరిపోవు లోపల. ఎంత చూసినా తనివి తీరదు. అసలు ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అంత ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. నేనైతే ఒకటే చెప్పగలను, నా వరకైతే నాకు చాలా బాగా అనిపించింది. నాకు టైం సరిపోలేదు, ప్రతిదానికి నేను టైం ఎక్కువ తీసుకోవటంతో టైం సరిపోలేదు. ఇంకా చాలా చూడాల్సినవి మిగిలిపోయాయి. కానీ మనకి ఎంత చూసినా తని కళ్ళు ఆశ్చర్యాన్ని మనం రియల్గా ఏదో ఒక ఇంద్రభవనంలోకి వెళ్ళిన ఫీలింగ్ తీసుకొస్తుంది. మనకి ఖాళీ ఉండి మనం చూడాలి అనుకుంటే మనం morning nine to evening nine thirty ten వరకు మనం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసుకెళ్తారనమాట. వాళ్ళ మాటల ద్వారా కూడా విందాం.
See this road in Triple R movie, R R R. Jenny's car tire puncture scene was shot here. On your left hand side, it is the equipment department for directors, left hand side. They can utilize generators, lights, cameras from here on rental basis. On your right hand side, it is jug fountain made with Roman architecture. You can see this in Krish movie. They replace it with Krish statue and the bomb blast scene was shot here. Look at your right hand side, it is the M P building, multi-purpose building. It has four elevations, one side Haveli, one side court, one side university and one side library. You can see that building in Chandramukhi movie as Venkatapuram Palace, Lakalaka House, and in K G F movie Rocky Bhai's Mansion. Mehbooba song was also shot here. And in Hindi, Jolly L L B court scene was also shot here. You can see this road in Telugu Magadheera movie Ram Charan's bike entry scene. Road. Right hand side top in between trees. You can see the temple there, small temple. It is Godless temple. God comes with director and goes with director. You can see the temple in Chennai Express movie as Meenamma's temple. And in Rebel movie, fighting scene was also shot there.
On your right hand side, you can see the steps there where Shah Rukh Khan helps Deepika Padukone. Look at your left hand side, it is two in one structure. When it is painted with white color, it becomes Gurudwar. When it is painted with golden color, it becomes Amritsar Golden Temple. This road is called as Andhra Bhavan Road. Now we are entering into North Indian cities. Look at your left hand side corner there. You can see a big brown wall there. It is Fatehpur Sikri Buland Darwaza. Look at your right hand side, you can see these buildings in Gangubai Kathiawadi movie. On your left hand side, you can see that garage in Triple R movie as N T R sir's garage. By following that, on your left hand side, it is two in one structure. When it is painted with white color, it becomes Taj Mahal. When it is painted with green color, it becomes Masjid. You can see this in Triple R movie and in Telugu Janata Garage movie. Look at in front, look in front of you there. You can see Gateway of India. From Agra to Mumbai, only two minutes walkable distance. Both sides, these are Kolkata shopping complex locations. Look at your right hand side, you can see this building in Srimanthudu movie as Shruti Haasan Hostel. ముగ్గు వేస్తుంటే రౌండ్స్ వేస్తారుగా అక్కడ. Look at your left hand side, these are Kolkata typical houses. You can see these buildings in Shyam Singha Roy movie and in Dabangg movie. On your left hand side, you can see three flexible buildings there. First one you can see in Telugu Attarintiki Daredi movie, Pawan Kalyan house. Second one in Dilwale movie, Kajal house. Third one in Rebel movie, Prabhas house. On your left hand side, you can see helipad here. Simultaneously, three helicopters can land here. Look at your right hand side, it is Ladies Central Jail. Once lady enters into this, she won't come back. Guess why? Inside there was a beauty parlor. Oh. Now we are entering into South Indian locations. You can see these locations in Bade Miyan Chote Miyan movie as Mumbai Chor Bazaar. On your left hand side, you can see this in many Telugu movies like Varsham, Pushpa, Gabbar Singh. In Pushpa two, Pushpa two glass step was shot here, glass step. In Gabbar Singh, Aakasam Amma Ete Neela Untunde ikkade shoot chesaru. If they place Gandhi statue in the Look at your right hand side, you can see this police station in Singham Returns movie as Goa police station. And also you can see this.
Look at your left hand side, it is typical dhaba setup. Sometimes it can be shown as vegetable and fish market also. On your left hand side, you can see yellow color house here. You can see this in Chandramukhi movie as Gunashekaran dance master house. And in Hindi Nayak movie Rani Mukherjee ka Mandwa house. In Telugu D J movie Allu Arjun house, Gabbar Singh movie Shruti Haasan house. You can see these village locations in Chennai Express movie as Meenamma's village. And in Bahubali movie, tax collection scene was also shot here. These are only front elevation buildings. There is nothing inside, no rooms, only jungle. These are made up of P O P, plaster of Paris and cardboard. Look at your right hand side. Those are corporate buildings of Ramoji Film City. First one is Z T V Bharat, which is a mobile digital app. It is available in twenty-three states and in thirteen regional languages. The second building is for Usha Kiran Movies Private Limited. And the third one is for Eenadu newspaper, which is published in two states, A P and Telangana. Those buildings are original, not duplicate. Look at your left hand side top there. You can see that location Bahubali movie, Kattappa killing Bahubali scene was shot there. Now I am going to share a general information about Ramoji Film City. In nineteen ninety-one, Sri late Ramoji Rao garu bought this land. In nineteen ninety-two, they started construction. In nineteen ninety-eight, the tourism was started in Ramoji Film City. In Ramoji Film City, the first Telugu movie was Maa Nannaku Pelli. In Hindi, Bade Miyan Chote Miyan and Killa. In English, The Nightfall and the Crocodile. In Kannada, Sparsha. Tamil, Kondatam, Malayalam, Patram. There are three main hotels in Ramoji Film City to stay: Sitara, Tara, Sahara. Sitara is four-star property with luxurious amenities. Tara is three-star property and the Sahara is economic and budget friendly. You have to change six connecting buses to complete the whole studio tour. It will take three hours to complete. After studio tour, you can go to stunt show and spirit show. Your first dropping point was Bhagavatam set. On your right hand side, these are M S F medium shooting floors. Most of the E T V serials and programs were shot inside these medium shooting floors. Like Cash, Suma Adda, Sridevi Drama Company, D were shotted inside these medium shooting floors.
Look at your left hand side, you can see this check post in Pushpa movie, left hand side. On your right hand side, you can see a glass building there. By the director's choice, it can be shown as clubs and pubs. You can see this in Telugu D J Tillu movie and in Attarintiki Daredi movie. Now we are entering into Central Jail without doing any crime. You can see the Central Jail in Pushpa, Khaidi number one fifty, Triple R, Jailer movies. On your right hand side, you can see interrogation scenes and hanging scenes. Look in front of you. In front of you. You can see that building in Hindi Tere Naam movie as mental hospital. On your left hand side, you can see this police station in Drishyam movie. And the dead body hiding scene was also shot here. Dead body hiding scene ikkade shoot chesaru. The first dropping point was Bhagavatam set. After Bhagavatam set, you can go to Bahubali set. Bahubali set to Matka set. Matka to Sahas. Sahas to European streets without any passport or visa. European streets to airport, airport to Hawa Mahal, Hawa Mahal to Japanese garden, Japanese garden to Askari garden, Askari garden to Sun Fountain, Sun Fountain to Europe. On your right hand side, you can see Sahas there. It is Asia's finest adventurous line. It has four complementary activities: sumo suits, fundamental challenges, happy and sand volleyball. If you want, you can go there after visiting Matka set. On your right hand side, inside that big shooting floor, recent Telugu movie Matka set was there. Look on your both sides, these are B F F big shooting floors. ninety percent of Salar, Saho, K G F, Bahubali Part one, Part two, Pushpa one, Pushpa two were shotted inside this big shooting floor. For example, Bahubali Part one waterfall scene. Pushpa two Jatara climax scene was also shotted inside this big shooting floors. Now we are going to visit Bhagavatam set, which is an example of big shooting floors. It is a mythological set. On your left hand side, it is the Bhagavatam set. After visiting Bhagavatam set, you have to go railway station. From railway station exit, you can find the buses to Matka set, sorry, Bahubali set. Any bus you can board there. It is the Bhagavatam set. It is your first dropping point. Thank you for visiting Ramoji Film City. Have a nice day.
Thanks for watching. Next వీడియోలో మిగతా చూసేద్దాం. మీ హిమ. చూస్తూనే ఉండండి. మన వీడియోస్కి ఒక లైక్ ఇచ్చేయండి.